Bhakthi TV ప్రేక్షకులకి నా నమస్కారం. ఇవాళ మనం మంత్రాలు ప్రాముఖ్యత గురించి తెలుసుకుందాం. ఇందులో మనం ఇవాళ ఓం మంత్రం గురించి, దాని సంఖ్యా ప్రాముఖ్యత గురించి, వేద మంత్రాల గురించి మనం ఇవాళ కార్యక్రమంలో మనం తెలుసుకోబోతున్నాం. సో ఈ రోజుల్లో మనకి ఎక్కువగా మనం ఈ యోగా, మెడిటేషను, ఈ చక్రాస్ యాక్టివేట్ గురించి ఎక్కువగా మనం వింటూనే ఉంటున్నాం. ఎందుకు అనుకుంటున్నారు ఇవన్నీను? ప్రతి మనిషికి ఆందోళన, ఒత్తిడి, యాంగ్జైటీ, టెన్షన్స్. ఇప్పుడు చదువుకునే పిల్లలకు కూడా ఒత్తిడి ఎక్కువైపోతుంది, ఏకాగ్రత లేదంటున్నారు, టెన్షన్ అంటున్నారు, డిప్రెషన్ అంటున్నారు. అలాగే కాకుండా చాలామందికి ఈ యొక్క ఆఫీస్ వర్కుల్లో టెన్షను, తర్వాత ఏమో కుటుంబ సమస్యలు, తర్వాత ఏమో ఫ్యామిలీ ఇష్యూస్, భవిష్యత్తు గురించి ఒక వాళ్ళకి ఒక ఆందోళన, భయం, ఆందోళన ఎక్కువైపోయి ఒత్తిడిని చాలా ఎక్కువగా ఎదుర్కొనవలసి వస్తుంది. దీనివలన మానసిక శారీరక ఆరోగ్యాలు దెబ్బతింటున్నాయి. అందుకని మనం చాలామంది కూడా ఏం చేస్తున్నారు, ఏమిటి సొల్యూషన్ దీనికి అని చెప్పి వెతుక్కుంటున్నారు. సో దీనివల్ల మనకి ఈ ఒత్తిడి సమస్యను ఎదుర్కోవడం వల్ల మనకి ప్రతి వారు కూడాను ఈ శారీరక ఆరోగ్యాలు చాలా దెబ్బతింటున్నాయి. అందువల్ల ప్రతి వాళ్ళు కూడా సొల్యూషన్స్ వెతుక్కుంటున్నారు. ఏ విధంగానూ ధ్యాన మందిరాలకు వెళ్తున్నారు. ప్రతి మందిరాలు, ధ్యాన మందిరంలో పెద్దవారే కాకుండా చిన్నపిల్లలు కూడా వాళ్ళకి ఏకాగ్రత లేదని, టెన్షన్స్ అని, తర్వాత డిప్రెషన్ అని, ఈ విధంగా ప్రతి మనిషి కూడా ఈ ధ్యాన మందిరాలకి వెళుతున్నారు అన్నమాట. ఎంతో దీనివల్ల వాళ్ళకి ఒక టెన్షను, యాంగ్జైటీ తగ్గుతుందని అంటున్నారు. ఇవాళ మనం దీని గురించి ఏమవుతుందంటే, మన ఈ కార్యక్రమంలో ఓం మంత్రం మనకి ఏ విధంగా మనకి ప్రశాంతమైన శారీరక మానసిక ప్రశాంతత జీవితం గడుపుతామో మనం ఈ ఓం మంత్రం ద్వారా మనం తెలుసుకుందాం. ఈ పిల్లలకేమో జపం చేయమంటే వాళ్ళు చెయ్యరు కదా, చదువుకునే పిల్లలకి, వాళ్ళకి ఉన్నాయి, పెద్దవాళ్ళకే కాకుండా చిన్నపిల్లలు కూడా ఈ కాలంలో ఈ చదువుల టెన్షన్స్, యాంగ్జైటీ ఎక్కువ ఉండడం వల్ల వాళ్ళకి మనం ఏం చెప్తామంటే మెడిటేషన్స్ ద్వారా మీరు చేయండి అంటారు. జపం చేయమంటే వాళ్ళు కూర్చుని చేయరు కదా, అందుకని పిల్లలకి మనం ఏమిటంటే మెడిటేషన్స్ చేయమంటాం. ఈ మెడిటేషన్స్లో ఏకంగా ఇప్పుడు 20 రకాల మెడిటేషన్స్ ఉంటాయి. అందులో ముఖ్యమైన మెడిటేషన్స్ ఏమిటి, మనకు పరమహంస యోగానంద వాళ్ళది క్రియా మెడిటేషన్ అని, అలాగేనేమో మనకి ఇంకా మనకి గౌతమ బుద్ధ వాళ్ళది విపాసన మెడిటేషన్ అని, తర్వాత ఈ సద్గురు జగ్గి వాసుదేవుదేమో ఈ యొక్క వాళ్ళకి ఇషాక్రియ మెడిటేషన్ అని, తర్వాత మాతా నిర్మలాదేవి వాళ్ళది సహజ యోగా మెడిటేషన్ అని, అలాగే బ్రహ్మకుమారి వాళ్ళది రాజయోగా మెడిటేషన్ అని, అలాగే తర్వాత మన రామచంద్ర మిషన్ వాళ్ళది హార్ట్ఫుల్నెస్ మెడిటేషన్ అని చాలా ఎక్కువ పాపులర్, అంటే చాలా ప్రసిద్ధి చెందాయి, చాలా ఫేమస్ అయ్యాయి ఈ మెడిటేషన్స్ ద్వారా. సో అందువల్ల పిల్లలకి కూడా ఇలాంటి కొన్ని మెడిటేషన్స్ ఒక 2 నిమిషాల నుంచి వాళ్ళని కూర్చుని ఈ యొక్క ఓం మంత్రం కానీ ఏదైనా వాళ్ళకి ఇలాగ కూర్చుని వాళ్ళని జపం చేయమని మెడిటేషన్లో కూర్చోవడం ద్వారా వాళ్ళకి ఏకాగ్రత పెరిగి వాళ్ళకి జ్ఞానం పెరుగుతుందని చెప్తారు. సో ఈ ఓం మంత్రం జపం ద్వారా మనకి ఏ విధంగా మన జీవితం సానుకూలంగా ఉంటుందో మనం ఇవాళ ఈ ఓం మంత్రం ద్వారా మనం తెలుసుకోబోతున్నాం. సో మంత్రం అనేది ఒక సంస్కృత పదం. అంటే మనిషి అంటే మనస్సు, త్రా అంటే విడుదల. అంటే మన మనిషి జపించేది, మనిషి ఉచ్చరించేది. సో ఇది ఎందుకు చేస్తాం? ఇది మనిషి జపం చేస్తే ఇది మంత్ర జపం అనేది లోతుగా పాతుకుపోయిన ఆధ్యాత్మిక మతపరమైన అభ్యాసం. అంటే ఏంటి, ప్రాక్టీస్ చేయగా చేయగా చేయగానే దీని యొక్క ఫలితం లభిస్తుంది. అంటే మీకు ఇప్పుడు ఇవాళ చేసేసి నాకు ఏకాగ్రత వచ్చేయాలి, ఇవాళ చేసి డిప్రెషన్ తగ్గిపోవాలంటే తగ్గిపోదు. ఇది ఒక ప్రాక్టీస్, అలా కంటిన్యూస్గా చేస్తే అప్పుడు మనకి ఇది ఫలితం లభిస్తుంది. ఈ మంత్ర పఠనం అనేది ఎందుకు చేస్తున్నాం? ఒకరి శారీరక, మానసిక, ఆధ్యాత్మిక సానుకూల ప్రభావాన్ని చూపిస్తుంది అనమాట మన మంత్ర జపం వల్ల. ఇదే కాకుండా మంత్ర జపం వలన ఒత్తిడిని తగ్గిస్తుంది, జ్ఞాపకశక్తిని పెంచుతుంది, జ్ఞానాన్ని కూడా ఇస్తుంది అనమాట. ఇప్పుడు మనం అనుకుంటున్నాం ఈ ఓం మంత్రం చేస్తే ఇవన్నీ అవుతుందని. ఈ ఓం మంత్రం వల్ల ఎందువల్ల ఏమిటి మనకు అసలు ఉపయోగం, ఇది ఏ విధంగా మనకి దేహానికి మనసుకి కూడా ప్రయోజనం కలిగిస్తుందో ఇవాళ మనం తెలుసుకుందాం. ఓం అంటే ఇప్పుడు కొంతమంది ఆ ఓం అంటారు, ఇప్పుడు ఓం అంటారు. ఇది ఒక ప్రణవం, ఓంని ప్రణవం అంటారు. ఇది సృష్టి యొక్క మొదటి శబ్దం. అదే కాకుండా అకార ఉకార మకార శబ్దాలతో కూడి ఉంటుంది. ఇది ఒక త్రిమూర్తి స్వరూపం. ఓంకారం అనేది త్రిమూర్తి స్వరూపం. ఈ మధ్యన నాసా సైంటిస్టులు కూడా సూర్యుడి దగ్గర నుంచి వచ్చే శబ్దాన్ని రికార్డ్ చేశారట. వాళ్ళకి ఏమిటి వచ్చింది అనుకుంటున్నారు? ఆ శబ్దం ఆ రికార్డులో పూర్తిగా ఈ ఓంకారమే వినిపించింది. సూర్యుడి నుంచి వచ్చిన శబ్దం కూడా ఓంకారంతో ఉంది. అందుకే ఇది సృష్టికి ప్రాథమిక శబ్దం, దీన్ని ప్రాథమిక మొదటి ప్రణవం అని కూడా అంటారు. సో దీన్ని జపించగా జపించగా మన శరీరంలో మూడు పొరలను కంపిస్తుంది. అంటే ఏమిటి? కడుపు, ఛాతి, మెడ. ఇప్పుడు ఎవరో చెప్పక్కర్లేదండి, మీరే తెలుసుకోవచ్చు. ఓంకారం చేస్తున్నప్పుడు ఓం మొదలెడితే కడుపులోంచి, తర్వాత ఛాతీలోంచి, మకారం చేస్తున్నప్పుడు మనకేమో మెదడుకి వెళ్ళి మనకి కంపనాలు కలుగుతాయి. సో ఈ ఓంకారం వల్ల కడుపు నుంచి మెదడు వరకు మనకి షట్చక్రాలు కూడా ఉత్తేజపరుస్తాయి. ఓంకార జపం వలన మనకి కడుపు నుంచి మెదడు వరకు షట్చక్రాలు ఉత్తేజితం అవుతాయి అంటారు. ఇదే కాకుండా ఓం మంత్రం జపించడం వల్ల శరీరం అంతా కంపనాలు ఏర్పడతాయి. సో ఈ వేదాల ప్రకారం ఈ సర్వశక్తిమంతుడు నిరాకార పరబ్రహ్మను ఓంగా సూచిస్తారు. అంటే 33 కోట్ల దేవతల పరబ్రహ్మ ప్రత్యక్ష ప్రార్థన అన్నమాట. అంటే ఏమిటి, మనం ఈ ఓం మంత్రం జపించడం వల్ల 33 కోట్ల దేవతలని మనం ప్రార్థిస్తున్నంత ఫలితం. అసలు ఈ ఓం మంత్రం జపించడం వల్ల మనకి కలిగే లాభాలు ఏమిటి, తర్వాత దీన్ని ఎందుకు మనం జపించాలి? సో మొదటి ఏమిటి, ఓం మంత్రం జపించడం వల్ల నెగటివ్ ఆలోచనల నుంచి మనకు ఉపశమనం కలుగుతుంది. అంటే ఏమిటి, నేను ఈ పని చేయగలనా, నా వల్ల అవుతుందా, నేను అంత ఉపయోగపడతానా, నేను ఈ విధంగా చేయగలనా, నా వల్ల అవ్వదేమో అని ఒక విధంగా మనం ఆలోచించి దానిని ఇలాంటివన్నీ కూడా మనకి ఓంకార మంత్రం వల్ల ఈ ప్రతికూల ఆలోచనల నుంచి మనకి ఉపశమనం కలుగుతుంది. అదే కాకుండా జీవితంలోని సవాళ్ళని, అడ్డంకుల్ని కూడా మనం తొలగిపోతాయి మెల్లిమెల్లిగాను. ఆ ధ్వని వెన్నెముకని బలోపేతం చేస్తుంది. ఎలాగ మనం మంత్ర జపం చేస్తుంటే నిటారుగా కూర్చొని మనం చేస్తాం, ఆబ్వియస్గా అది ఏకంగా మన వెన్నెముకని బలోపేతం చేస్తుంది. అందుకని ఆ శబ్దం వల్ల మనకి వెన్నెముకని బలోపేతం చేస్తుందని అంటారు. ఇంకా జాయింట్ పెయిన్స్, జలుబు, దగ్గు, జ్వరాలు తగ్గుతాయని అంటారు. ఎలాగా ఒకరోజు ఒక గంట చేయడం వల్ల తగ్గదు. ఇది ఏకంగా 3 నెలల నుంచి 6 నెలల వరకు ఏకధాటిగా మనం కూర్చుని జపం చేయడం వలన మనకి ఇవన్నీ కూడా తగ్గుతాయి. అలాగే కాకుండా ఇది ఓంని 108 సార్లు కానీ 22 నిమిషాలు కానీ జపించడం వలన మనకి అనారోగ్య రుగ్మతలు పోగొట్టుకోవచ్చు. అనారోగ్య రుగ్మతలు అంటే ఏమిటి? నయం కాని వ్యాధులను కూడా మనం తగ్గించుకోవచ్చని అంటారనమాట. అలాగేను కడుపు నొప్పి సమస్యకు ఇది చాలా దివ్య ఔషధంగా ఈ ఓంకార జపం పనిచేస్తుంది అంటారు. ఇంకా ఇది బీపీ, హార్ట్ బీట్ రేట్ కూడాను నిలకడ చేస్తుంది. అంటే ఏమిటి? హెచ్చు తగ్గులు లేకుండా మనకి చేస్తుంది అనమాట. ఈ బ్రహ్మ ముహూర్తంలో కానీ ఈ ఓంకార మంత్రం జపించడం వలన మనకి మానసిక ప్రశాంతత, ఆధ్యాత్మిక వాతావరణం వల్ల మనకి ఏమిటంటుంది, మనకి ప్రతి పనిలో కూడా మనకి జయం కలుగుతుందని మనకి అంటారనమాట. ఇంకా ఈ ఓం జపం చేయడం వల్ల ముఖం తేజస్సుతో మెరుస్తుంది, కంటి చూపు కూడా మెరుగవుతుంది అంటారు. ఇంకా ఈ ఓం జపించాక మనం ఏం చేయాలి? రెండు అరచేతులు ఇలా రుద్దుకుంటే మనకి వేడి వస్తుంది. ఆ వేడిని కళ్ళతో సహా శరీర భాగానంతా కూడా తాకించడం వలన మనకి మన చురుకుగా ఉండడమే కాకుండా మనకి చర్మ సంబంధ వ్యాధులన్నీ కూడా మనకి తొలగిపోతాయని చెప్తారు. సో ఈ విధంగా మనకి ఓం జపం వలన మనకి ఎన్నో ఉపయోగాలు ఉన్నాయి. అదే కాకుండా ఈ ఓం మంత్ర జపం వలన మనకి ఎపిలెప్సీ, డిప్రెషన్ లాంటివి కూడా మనం తగ్గించవచ్చని ఎంఆర్ఐ స్కాన్ ద్వారా నిరూపించబడ్డాయి. ఎపిలెప్సీ అంటే ఏమిటి? ఆ ఫిట్స్, తర్వాత ఈ డిప్రెషన్లు, ఇలాంటి వ్యాధులన్నీ కూడా మనకి తగ్గించవచ్చని చెప్తారు. సో ఈ ఓం మంత్రంలో ఇంకా మనం ఇప్పుడు తెలుసుకోబోయేది నెక్స్ట్ ఏమిటంటే వేద మంత్రాలు. వేద మంత్రాల్లో ముఖ్యత్వం ఏమిటి? వేద మంత్రాలు అంటే ఏమిటి? గణపతి ప్రార్థన, తర్వాత గాయత్రి మంత్రం, నమకం, జమకం, దుర్గా సూక్తం, మేధా సూక్తం, లక్ష్మీ సూక్తం, పురుష సూక్తం, ఇవన్నీ కూడా మనకి వేద మంత్రాలు వస్తాయి. ఇవి మనం దేనికి చేస్తాం? ఇవి జపించేటప్పుడు మనకి సరైన ఉచ్చారణతో జపిస్తే మాత్రం మనలో ప్రపంచ ఆధ్యాత్మిక శక్తిలోని మన మార్పులని మనకి తెలియచేస్తుంది ఈ వేద మంత్రం. తర్వాత మనం తెలుసుకోబోయేది సంఖ్య. సంఖ్య అనేది చాలా చాలా ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది ఈ వేద మంత్రాల్లో. అసలు మంత్రం అంటే ఏమిటి? ఇంకా ఇప్పుడు ధ్యానం, ప్రార్థన. ఇప్పుడు ఏమిటి, మనకు ఒక కోరిక నెరవేరాల, నేను ఇవాళ 20 రోజులు చేసుకుంటాను, ఇవాళ అంటే ఇవాళ ఒక 40 రోజులు చేసుకుంటాను చేస్తాం. సో ఈ యొక్క ప్రార్థన మంత్రం కూడాను కొన్ని బౌద్ధ సంప్రదాయాల్లో వాళ్ళు ఏమని మంత్రం జపిస్తారు, ఓం మణి పద్మేహం అని అంటారు. కానీ మన హిందూ సంప్రదాయాల్లో ఓం జపిస్తాము. శివ పంచాక్షరిని ఇవాళ నాకు ఈ పని అవ్వాలి, లేకపోతే ఈ 10 రోజుల్లో నాకు ఈ పని అవ్వాలని మనం జపించుకుంటాం. అది తర్వాత ధన్వంతరి మంత్రం ఎందుకు జపిస్తాము మనం? అది మనకు ఏమైనా అనారోగ్యాలు ఉంటే దాన్ని పోగొట్టుకోవడానికి ధన్వంతరి మంత్రం జపిస్తాం. అలాగే మనకి లక్ష్మీ కుబేరుడి మంత్రం దేనికి, మనకి ధనం కావాలని మనం జపిస్తాం. సో ఇది మనం నిత్యం చేసుకునేది ధ్యానం ప్రార్థన వల్ల ఈ మంత్రాలని మనం జపిస్తాం అన్నమాట. ఇది మంత్రం యొక్క విశిష్టత. ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నది సంఖ్యా ప్రాముఖ్యత గురించి. ఈ సంఖ్యా ప్రాముఖ్యత నంబర్స్ అనేది చాలా చాలా కీలకమైన పాత్ర పోషిస్తుంది, అంటే చాలా ఇంపార్టెంట్ పాత్ర పోషిస్తుంది. అంటే ఏమిటి ఇందులో ఈ సంఖ్యలో ఏమిటి ముఖ్యమైన సంఖ్యలు? 108, 21, 10,000 సంఖ్యలు చాలా చాలా ముఖ్యం. ఇవి జపించడం వలన ఏమవుతుందంటే మంత్రాల్లోని లోతైన సంబంధాన్ని, తేలికైన అనుభూతిని, మెటాఫిజికల్ ఇంపార్టెన్స్ని కలిగి ఉంటాయంటారు. అంటే ఏమిటి, మెదడు యొక్క 3 రూపాలుగా ఇవి మనకి పనికొస్తుంది అన్నమాట. ఎలాగా మెదడు, ఆలోచన, భావనతోటి కలిగి ఉంటాయని అంటారు. ఈ సంఖ్యలు విశ్వంతో మనకి ఏమవుతుందంటే ఫ్రీక్వెన్సీతోటి మనకి ఈక్వల్ అయ్యి, అంటే సమానం అయ్యి ఆ ప్రకంపనలతో మనలో మంచి ప్రేరణా శక్తి కలిగి శక్తివంతమైన లక్షణాలు కలిగి ఉంటాయని కూడా మనం నమ్ముతాయి. అందువల్ల ఈ సంఖ్యకి అంతటి ప్రాముఖ్యత ఉంది. ఇప్పుడు సంఖ్యల గురించి మనం తెలుసుకుందాం. మొదటిది ఏమిటి, 108 సంఖ్య. ఇది చాలా చాలా పవిత్రమైన సంఖ్య. ఎందువల్ల? 1 ఏమిటి సూచిస్తుంది? ఐక్యత. 0 ఏమిటి? సంపూర్ణత. 8 అనంతం, శాశ్వతత్వం. ఇంకో విశేషం కూడా ఉందండి ఈ 108 సంఖ్యకి. బ్రహ్మ ముహూర్తంలో లేచి పూజ చేయలేని వారు శివ పంచాక్షరిని 108 సార్లు జపిస్తే మనకు 1000 యాగాలు చేసిన పుణ్యఫలం సిద్ధిస్తుందని అంటారు. ఇప్పుడు తర్వాత సంఖ్య ఏమిటి? 21. ఇది చాలా శక్తివంతమైనది. ఎందుకంటే 21 సార్లు జపించడం అంటే మనకి చాలా తేలిక. అందువల్ల ఏమిటి, మన దృష్టి అంతా కూడా దాని మీదే ఉంటుంది. అంటే ఒక మంత్ర ఉద్దేశం దేనికోసం చేస్తున్నామో దాని మీదే దృష్టి ఉంటుంది అనమాట. అంటే కేంద్రీకృత ధ్యానం పెట్టి ఆ 21 సార్లు జపించడం మీద అందుకని దీన్ని శక్తివంతమైన సంఖ్య అని అంటారు. ఇప్పుడు 10,000 అంటే మీకు తెలుసు కదా, ఇంతకు ముందర చేసిన 108 21 లాగా 5 నిమిషాలు 10 నిమిషాలతో అయిపోయేది కాదు. 10,000 అంటే గంటల తరబడి చేయాలి. సో ఆబ్వియస్గా మీకు ఏమిటి ఉండాలి? డెడికేషన్ ఉండాలి కదా, మనకేమో అంకిత భావం ఉండాలి. సో అందువల్ల ఈ 10,000 సంఖ్య ఏమంటారు? సమృద్ధి, సంపూర్ణత సంఖ్య అని దీన్ని 10,000 సంఖ్యలు అంటారు. దీనికి ఉండవలసినటువంటి క్రమశిక్షణ, సాధన, అంకిత భావం, మనశ్శుద్ధి ఉండాలి, ఏకాగ్రత పెరిగి అప్పుడు మనకి దైవంతో సంబంధాన్ని బలోపేతం చేస్తుంది. ఇది ఈ యొక్క ప్రయోజనం అన్నమాట. ఇప్పుడు మంత్ర జపం వల్ల మనకి అసలు ఏమిటి ఇవన్నీ చేస్తున్నాం, సంఖ్యలు చేస్తున్నాం, వేద మంత్రాలు చదువుతున్నాం, మంత్రపఠనం చేస్తున్నాం, కానీ వీటి వల్ల అసలు మనకు ప్రయోజనం ఏమిటి? మొదటి ప్రయోజనం ఏంటంటే ఒత్తిడిని తగ్గిస్తుంది. ఏ విధంగా తగ్గిస్తుంది? మనకి రైమింగ్గా పఠించడం వల్ల శారీరక శ్రమని శారీరక విశ్రాంతి కలుగుతుంది. అంటే ఏమిటి, మన శ్వాస తీసుకుంటూ కదా మనం జపిస్తాం, అందువల్ల మనకి శారీరక విశ్రాంతి కలుగుతుంది. అంతేగాని ఓం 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 మనకి ఫాస్ట్గా చేయం, మెల్లిగా ఓం అంటూ చేయడం వల్ల మనకి ఆ శ్వాస తీసుకుని చేయడం వల్ల మనకి శారీరక విశ్రాంతి కలుగుతుంది. అది మొదటి ప్రయోజనం. రెండో ప్రయోజనం ఏంటి? ఏకాగ్రతకు మెరుగు. అంటే ఒక చోట కూర్చుని ఒక జపం కానీ ఒక మంత్రం కానీ జపిస్తున్నాం అంటే అది సాధన ద్వారా మనకి జ్ఞాపక శక్తి పెరుగుతుంది అనమాట. అందుకే పిల్లలకు కూడా మెడిటేషన్ అని ఈ కాలంలో ఎక్కువగా పిల్లలకి అన్నీ కూడా మనం కూర్చుని చెప్తాం. ఎందుకంటే వాళ్ళ చదువుల్లో జ్ఞాపక శక్తి పెరగాలని, తర్వాత పెద్దవాళ్ళకి ఒక వయసు వచ్చాక వాళ్ళకు కూడా మత్తుమార్పులు అవి రావడం, వాళ్ళకి కొన్ని వ్యాధులు రావడం వల్ల అవన్నీ కూడా తగ్గుతాయి అన్నమాట. ఎందువల్ల ఏకాగ్రతకు మెరుగు అంటే సాధన వల్ల జ్ఞాపక శక్తి, మానసికత కూడా మెరుగవుతుంది అని అంటారు. మూడవది ఏంటి? సానుకూల ధృవీకరణ. ఇది ప్రతికూల ఆలోచన తగ్గిస్తుంది. అంటే ఏమిటి? నెగటివ్ థాట్స్ని మెల్లిమెల్లిగా తగ్గిస్తుంది. ఇంకొకటి ఏమిటి? తర్వాత దైవి సౌండ్ వైబ్రేషన్. సౌండ్ వైబ్రేషన్ అంటే ధ్వని ప్రకరణ. ఇది విశ్వంతో మనకి ఏకమవుతుంది, వివిధ చక్రాలతోటి సమన్వయి ప్రతిధ్వనించి శక్తి పెరుగుతుంది. మనం ఇంతకు ముందర తెలుసుకున్నాం కదా, చక్రాలన్నీ కూడా మనకు యాక్టివేట్ అవుతున్నాయని చెప్పి, షట్చక్రాలు యాక్టివేట్ అవుతున్నాయి ఓంకారం వల్ల మనకి కడుపు నుంచి మెదడు వరకు అని తెలుసుకున్నాం కదా. అలాగే వివిధ చక్రాలతో సమన్వయి మనకి శక్తి పెరుగుతుంది. ఇంకా మెరుగైన స్థితి స్థాపన అంటే ఏమిటి? నిరంతరం సాధన చేయడం వల్ల కష్టాలకు ఒక పరిష్కారం దొరుకుతుంది. కష్టాలన్నీ పూర్తిగా పోతాయని చెప్పలేము, కానీ ఒక పరిష్కారం దొరుకుతుంది, ఎవరో ఒక మార్గం దొరుకుతుంది. ఆ తర్వాత ఆఖరిది ఎమోషనల్ హీలింగ్. ఎమోషనల్ హీలింగ్ అంటే మంత్ర పఠన ఒక చికిత్సా అభ్యాసం. ఇంతకు ముందర మనం చెప్పుకున్నాం కదా, ఓం మంత్రం వల్ల కడుపు నొప్పికి దివ్య ఔషధాన్ని చెప్పుకున్నాం కదా. అలాగే హార్ట్ బీపీ తగ్గుతుందని, హార్ట్ బీట్ రేటు తగ్గుతుందని. ఎందువల్ల? Because ఇది విశ్వంతో బంధం ఏర్పడి మనకి పాజిటివ్ ఎనర్జీని మనలో ప్రవేశిస్తుంది అనమాట. ఇంకొకటి సాంప్రదాయ కనెక్షన్ అంటే ఏమిటి? ప్రజలకు వారి గతంలోని వాళ్ళ ఆచార అనుబంధాన్ని మనకి తెలియచేస్తుంది. ఇంకా తర్వాతది శ్వాస నియంత్రణ. ఇది చాలా చాలా ఇంపార్టెంట్. ఈ శ్వాస నియంత్రణ మనం ఎలా చేస్తాం? శ్వాసక్రియ సమయంలో మన శరీరంలోని శక్తి ఉత్పత్తికి గ్లూకోజు, గాలి చాలా అవసరం. సో ఎలాగా ఇప్పుడు దీన్ని మనం ఏ విధంగా నియంత్రించగలం? ఇప్పుడు ప్రతి మనిషి కూడాను మనం ఎన్నిసార్లు మనం ఒక నిమిషానికి 20 సార్లు 30 సార్లు మనం బ్రీత్ చేస్తాం, బ్రీత్ చేస్తాం, ఊపిరి తీసుకుంటాం. ఇదే మన ప్రాక్టీస్ డీప్ బ్రీత్ ప్రాక్టీస్ చేయడం వల్ల ఒక నిమిషానికి 6 సార్లు 8 సార్లు చేయడం వల్ల దీనివల్ల ఏమిటి, మన ఆయుష్ని నిర్ధారిస్తారనమాట. ఈ బ్రీతింగ్ వల్ల నీకు ఎంతవరకు నువ్వు ఆయుష్ నీకు ఉంటుంది అన్నది నిర్ణయిస్తారు. ఎందుకంటే మనకి ఇప్పుడు చూడండి, మన డాగ్స్ ఉన్నాయి, ఎంత గబ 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 అవి ఊపిరి పీల్చుకుంటాయి, కానీ వాటి ఆయుష్ ఎంతో తెలుసా? కుక్కల ఆయుష్ 20 ఏళ్ళే వాటి. ఎందువల్ల? అది గబ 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 ఊపిరి తీసుకుంటుంది. అందుకే మనం ఇక్కడ ఏం చేయాలి, మనం శ్వాస నియంత్రణ చేసుకుంటే మన ఆయుష్ కూడా పెరుగుతుంది, మనకు ఆరోగ్యం కూడా కలుగుతుంది. అందుకే మనం ఒక నిమిషానికి 20 నుంచి 30 సార్లు మనం ఊపిరి పీల్చుకోవడం కంటే ఈ మన ప్రాక్టీస్ ద్వారా, డీప్ బ్రీత్ ప్రాక్టీస్ ద్వారా మనం ఒక నిమిషానికి 6 నుంచి 8 చేస్తే మనకు ఆయుష్ని ఆ విధంగా నిర్ధారిస్తారని అంటారు. అలాగే మనకి ఈ యొక్క ఈ శ్వాస నియంత్రణ ద్వారా మన యొక్క స్వరపేటిక అంటే ఏమిటి, థ్రోట్ గ్లాండ్స్ కూడా మనకి బాగా యాక్టివేట్ అయ్యి మనకి మృదు మధురంగా కూడా మారుతుందని చెప్తారు. సో ఇంకా ఆఖరిది ఏమిటంటే, ఈ మంత్ర పఠనం వల్ల అందరూ కూడా అన్ని ప్రయోజనాలు ఒకేసారి, అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైన ప్రయోజనం ఉంటుంది. అంటే ఏమిటి, ఒకరికి పలుకుబడి రావచ్చు, ఒక్కొక్కరికి హోదా రావచ్చు, ఒకరికేమో డబ్బు రావచ్చు, ఒకరికి ఆరోగ్యం రావచ్చు. సో ఈ శ్వాస నియంత్రణ వల్ల మనకి గ్లాన్స్, థ్రోట్ గ్లాన్స్ కూడా యాక్టివేట్ అయ్యి మన స్వరం మధురంగా మారుతుంది. ఇదే కాకుండా ఈ ఓం మంత్ర పఠనం వల్ల వేర్వేరు వ్యక్తులు వేర్వేరు ప్రయోజనాన్ని అనుభవిస్తారని మాత్రం మనం గుర్తుంచుకోవాలి. అంటే ఏమిటి, ఒకళ్ళకి పలుకుబడి, ఒకళ్ళకి హోదా, ఒకళ్ళకి కీర్తి, ఒకళ్ళకి ధనం, ఒకళ్ళకి ఆరోగ్యం, ఇలా ఒక్కొక్కరికి ఒక్కొక్కటి వస్తుందని మాత్రం గుర్తుంచుకోవాలి. సో ఇప్పుడు మనం ఏ విధంగా ముగిస్తాం, ఇప్పుడు మనం ముగిద్దాం ఈ ఓం మంత్రం గురించి. ఒక ఉద్దేశంతో ఒక పద్ధతితో చేయడం వలన వెంటనే మనకు అన్ని కోరికలు నెరవేరకపోయినా సాధన ద్వారా ఒక నెల లేకపోతే 5 నెలలు లేకపోతే ఏడాది, 5 ఏళ్ళు, 10 ఏళ్ల లోపల మాత్రం ఖచ్చితంగా నెరవేరుతుంది. అది మనకి ఏది మంచిదో ఏది ముఖ్యమో కూడా మనకి 100% నెరవేరుతుందని మనం విశ్వసిద్దాం, నమ్ముదాం. ఓం శాంతి శాంతి శాంతి.